ఎంపీ మండలం జెర్రిపోతులపాలెం గ్రామంలో వైసీపీ నాయకుల భూ ఆక్రమణలపై స్పందించిన జనసేన పెందుర్తి ఎమ్మెల్యే పాచకాల రమేష్ బాబు చెరువుని పట్టాగా ఇచ్చేశారు గత కలెక్టర్ దాన్ని మొన్ననే కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాను దాన్ని క్యాన్సిల్ చేయమని వారం రోజులు టైం అడిగారు గతంలో అది ఏ విధంగా గవర్నమెంట్ రికార్డు ఉందో ఆ రికార్డులు కూడా ఇచ్చాను చెరువులు కానీ నాకు చరిత్రలో నేను ఇది మూడోసారి ఎమ్మెల్యే ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నా చెరువులు ఎక్కడ కూడా జరాయితీగా మలసబడింది ఎక్కడ లేదు పర్టికులర్గా విలేజీల్లో అయితే దాని మీద తగు చర్యలు తీసుకోకపోతే వారం రోజులు డైరెక్ట్గా నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి దాని మీద సిఐడి ఎంక్వైరీ కానీ సిట్టు దర్యాప్తు కానీ చేస్తాను ఎందుకంటే అది ఇప్పుడు దగ్గర దగ్గర ఉపాధి ముప్పై కోట్ల రూపాయల ఆస్తి రూపాయి ఆస్తి అయినా ప్రభుత్వధనం ప్రభుత్వ ధనమే దాని తీవ్రంగా కొంతమంది అనఫిషియల్గా ఇల్లు కట్టేస్తూ ఉన్నారు కంప్లైంట్ ఇచ్చిన ఎంఆర్ఓ కానీ రెవెన్యూ వ్యవస్థ కానీ అటు చేసి చూడటం లేదు పేదవాడు గురిసి వేసుకుంటే మాత్రం తగుదమ్మా అని గంటలో వెళ్ళిపోతారు మరి పేదవాడు అయితే ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోతూ ఉన్నాడు డబ్బున్నవాడైతే మాత్రం బంగ్లాలు కట్టేసినా రెండు అంతస్తులు బూడంతస్తులు ఇల్లు కట్టినా కూడా చర్యలు తీసుకు లేకుండా పోతున్నాయి అధికారులందరినీ కూడా ఇలాంటి ఉదాసీనంగా చూస్తూ ఊరుకున్న అధికారులు అందరినీ కూడా తగు చర్యలు వాళ్ళ మీద కూడా తీసుకోబడతాయని చెప్పి హెచ్చరిస్తాను నాకు తెలిసి నాలుగు ఎకరాలు అంతకు మించి అయినా అంతకన్నా తక్కువైనా అది ప్రభుత్వ భూమి ఎట్టి పరిస్థితుల్లో అది ప్రభుత్వానికి కాపాడుకోవాలి ఆక్రమణ గురించి కలెక్టర్ ఆఫీసులో రిటర్న్ కంప్లైంట్ మూడు పేజీలు కంప్లైంట్ ఇచ్చాను ఏ సంవత్సరం వరకు అది ప్రభుత్వ భూమిగా చూపిస్తూ ఉంది ప్రభుత్వ భూమిగా ప్రభుత్వం ఆ గడ్డ లోతు పెంచమని తవ్విన లెటర్ కూడా నేను కలెక్టర్కి జమ చేసి పది రోజుల క్రితం నేను కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాను త్వరిత గంతైనా ఈ పట్టా క్యాన్సిల్ చేసి మీ ముందు కలెక్టర్ మరి ఎలా కళ్ళు మూసుకుపోయి ఇచ్చాడో నాకైతే తెలియదు కానీ ఇదంతా కూడా పెద్ద ఏరా పేరి ఎకరా నాలుగు కోట్లున్న ఉన్న ప్రాంతం కాబట్టి అప్పటి కలెక్టర్ కానీ అప్పటి రాజకీయ నాయకులు చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు దాంతో నేను కలెక్టర్ గారికి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి డీటెయిల్డ్గా రాసిన లెటర్ అఫీషియల్గా లెటర్ ఇచ్చా వారం పది రోజుల్లో చర్యలు తీసుకుంటా అన్నారు వారం పది రోజుల్లో చర్యలు తీసుకోకపోతే నేనే ప్రత్యక్షంగా ధర్నాకు దిగటమా లేకపోతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పటమా లేకపోతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి దాని మీద సిట్టి కానీ సిఐడి కానీ ఎంక్వైరీ మరి రాయించటం లెటర్ మీద చాలా పెద్ద ఎత్తున దాని మీద చర్యలు తీసుకుంటాం నేను మీకు మొదటి నుంచి చెప్తా ఉన్నా నేను ఎక్కడ తప్పు చేయను తప్పు చేసిన వదలని అని చెప్పి భూములు కాపాడుకోవటంలో మేము రాజీ లేని పోరాటం చేస్తాం ఆ ఫోర్ ట్వంటీ సర్వే నెంబర్ని ఫోర్ ట్వంటీ యాషాలు వేసిన వాళ్ళందరినీ కూడా రోడ్డు మీదకి లాగుతామని చెప్పి నేను